Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన కిచెన్లో ఎగ్ మంచూరియన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఉడికించుకున్న ఫైవ్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే త్రీ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఎగ్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా నేను చూపిస్తున్నట్లు కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఆయిల్లోకి వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఎగ్స్ అన్నింటినీ కూడా నేను చూపిస్తున్నట్లు ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ ఎగ్ మంచూరియన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా ఒక ఎగ్ని కట్ చేసుకున్నాం కదా, ఇంకొక ఎగ్ని కూడా తీసుకొని నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్ని ఎగ్స్ కూడా ఇలా కట్ చేసుకొని ఈ ఎగ్స్లోకి నాలుగు స్పూన్లు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. త్రీ ఎగ్స్ తీసుకున్నట్లయితే దానికి సరిపడినంత శనగపిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర, చికెన్ మసాలా పౌడర్, కొంచెం ఉప్పు, ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసుకొని ఒక ఎగ్ని తీసుకొని ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మిక్స్ అయ్యేటట్టు మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఎగ్ అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా చూసుకుంటూ వాటర్ అనేది కొద్దిగా వేసుకొని ఆయిల్లోకి వేసేటట్టు ఉండేటట్టు చూసుకొని కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. మరీ జారుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది వేసేటట్టు ఈజీగా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం తీసుకుంటూ హీట్ అయిన ఆయిల్లోకి వేసుకోవడమే. ఇలా పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా ఆయిల్లోకి వేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు మూవ్ చేసుకుంటూ రెండు వైపులు ఒక విధంగా ఫ్రై అయ్యేలాగా మూవ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. ఇలా రెండు వైపులు ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి మరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. మిగతా పిండిని అంతా కూడా ఈ విధంగానే ఆయిల్లోకి వేసుకోండి. ఇలా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత రెండు వైపులు బాగా ఫ్రై అయ్యాక ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్ మంచూరియన్ అనేది ప్రిపేర్ చేసుకోవడమే. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని దోరగా వేగించుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఈ కలర్ వచ్చిన తర్వాత టమాటా కెచప్ని తీసుకొని కొద్దిగా వేసుకోండి. గ్రీన్ చిల్లీ సాస్ కొంచెం, సోయా సాస్ కూడా కొంచెం వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా వేయడం వల్ల ఎగ్ మంచూరియన్కి సూపర్ టేస్టీ వస్తుంది. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నారంటే ఈ సాసెస్ అన్నీ కూడా వీటికి బాగా పట్టి సూపర్ టేస్టీగా ఉంటాయి.
ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని తినేయడమే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీ పిల్లలకి కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.